ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయి అయి ఆ, వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం వస్తున్నా, ఒక్క నిమిషం రా.
చేసిన పోతా, అక్కడ పోతా.
ఓండి అప్ప ఇంకా ఓండి వాసన ఏం చూస్తారు, లేని రోగాలు వస్తాయి. ఏ సైడ్ ఇండి, సైడ్ ఇండి లేడీస్. మేము మూడు వందల అరవై ఐదు రోజులు చూస్తున్నాం సార్, ఏం పోతారని పంట సేపటి.
కొంచెం సరే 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 సరే.
రక్షించాలి, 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 రక్షించాలి.
బొక్కల కంపెనీ ఎండి వెంటనే, బొక్కల కంపెనీ ఎండి వెంటనే, బొక్కల కంపెనీ ఎండి వెంటనే. జై శ్రీరామ్.
गड़बड़ और गड़बड़ के बाद बोल बोल तो बाद में फोन।
అంటున్నారు కదా, మూసేసినాక వెళ్ళిపోతాం.
అంతే.
మేము ఎవ్వరు ఖాళీ చేయము సార్. ఇప్పుడు
ఇప్పుడు టోటల్ గా బాబు, ఇప్పుడు మీరు చేసిన ఆందోళనకే ఈ రోజు మొత్తం దిగొచ్చి కంపెనీ మూయడానికి సిద్ధమైనరు.
ఈ మీడియా తీసుకొని ఆగాశా మనం మాట్లాడే
నేను మీకు చెప్తున్నా వినండి, రాత్రి పూట ఆవేశపడి ఇబ్బంది పడదు. నేను మీ వెంబడి పొద్దున వస్తా, నేను కూడా ఈడ కూర్చుంటా.
మీడియా వాళ్ళని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదా మీ రాజ్యం, ఇదా మీ రాజ్యం.
ఇంకా మాట్లాడాలి చెప్పండి.
ఎందుకంటే మేము పోరాడుతున్నాం ప్రజల కోసం, ప్రజల కోసం.
Nine triple six.
మీ పాదం ఇప్పుడు మీరు ఒక
ఏ ఏ
ఎండిపోయి మళ్ళీ నిండాలి. ఏం భయపడగొడుతున్నారేం రా బాబు.
అన్న సతీష్ అన్న.
గట్టిగా చెప్పు.
తాటికొండ శివారులో ఉన్న బొక్కల ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అది గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ రన్ అవుతుంది. దీనివల్ల తాటికొండ, ఇప్పలపల్లి, ప్రధానంగా గాజులపేట గ్రామ గ్రామ ప్రజలకు చాలా అస్తవ్యస్తంగా గురవుతున్నారు. దీ ఇక్కడ జంతు కళేబరాలను తీసుకొచ్చి ఆయిల్ తీయ తీసే క్రమంలో ఏదైతే దుర్గంధం వస్తుందో, వాసన వస్తుందో, ఆ స్మెల్, ఆ వాయువు ఏదైతే ఉందో విలేజ్ గాజులపేట విలేజ్కి దగ్గరలో ఉండడం వల్ల ఆ విలేజ్లో చిన్నపిల్లలు చిన్నపిల్లలకు శ్వాసకోశ వ్యాధులు, పెద్దవాళ్ళకైతే మెదడు వ్యాపు వ్యాధి లాంటివి ఇవన్నీ వచ్చి అస్తమకు గురై చాలామంది హాస్పిటల్ పాలైనరు. గత సమస్యలు ఇట్లా ఉన్నాయని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ఈ కంపెనీ పైన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోలేదు. మా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆల వెంకటేశ్వర రెడ్డి గారి దృష్టికి గత రెండేళ్ల క్రితమే మా యువకులంతా కూడా గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేసి చేసిన సందర్భంలో ఇప్పుడు ప్రస్తుతం గత సిఐ గారు వచ్చి మీరు ఇట్లా చేస్తే కాదు, మంచి పద్ధతి కాదు, దీన్ని మూపిస్తామని చెప్పేసి వారు ఒక కంప్లైంట్ తీసుకుపోయి వారం రోజులు బంద్ చేయించారు. తర్వాత మళ్ళీ యథావిధిగానే కొనసాగుతుంది.
ఆ కొనసాగుతున్న క్రమంలో ఈ మధ్యకాలం ఈరోజు పండుగకు వచ్చిన మా యువకులు ఎవరైతే ఉన్నారో ఇటువైపు వస్తుంటే స్మెల్ వస్తుందని చెప్పి ఇక్కడున్న సిబ్బంది ఎవరున్నారో వాళ్ళని అడిగినారు. అయ్యా మీకు ఇన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ దాన్ని రన్ చేస్తున్నారు, ఆ దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి అడగడానికి అడిగినంత మాత్రాన మా యువకులను ఇక్కడ ఉన్న పనిచేస్తున్న బీహార్ లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కర్రలతోటి రాళ్లతోటి కొట్టడం వల్ల ముగ్గురికి గాయాలై హాస్పిటల్కి పోయినరు. ఆ ఆ విషయం తెలుసుకొని యువకులు వచ్చి ఇక్కడ ఏమైందని తెలుసుకునే తమ క్రమంలో మళ్ళీ ఇంకొకరిని కొడితే వారికి కంతకు గాయం జరిగింది. ఇవి ఈ దారుణాలను ఎన్ని రోజులు సహించాలని చెప్పేసి గ్రామస్తులంతా కూడా వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. సిఐ గారు వీళ్ళంతా పోలీస్ సిబ్బంది వచ్చిండ్రు, గతంలో కూడా వచ్చిండ్రు, చెప్పిండ్రు ఏమని మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా కంపెనీ బంద్ చేపిస్తామని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న సిఐ గారు చెప్తా ఉన్నారు, సిఐ గారి నుంచి కాదు మాకు కావాల్సింది, మేము పోలీసుకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఇక్కడ రాత్రి రాత్రి మాకు సమస్య సాల్వ్ అయ్యే వరకు ఇక్కడ అందరు కూడా గ్రామస్తులు వచ్చి ఈ కంపెనీ ముందరనే ఈ రోడ్డు మీదనే కూర్చుంటారు. కూర్చున్నాము కూడా. మాకు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ఏదైతే ఉందో దీనికి ఏం పర్మిషన్ ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు, ఏ లెక్కన ఇచ్చిండ్రు అనేది అవన్నీ వెరిఫికేషన్ చేసి మాకు కలెక్టర్ ద్వారా ఒక స్పష్టమైన హామీ రావాలి. ఈ కంపెనీని ఇక్కడ నుంచి తీసి వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేసే వరకు మేమంతా కూడా ఇక్కడే కూర్చుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్కటే మేము కోరుతున్నాం, న్యాయం మీద ప్రభుత్వం మీద మాకు గౌరవం ఉంది. ప్రభుత్వ అధికారులు మా యొక్క సమస్యను గుర్తించి దీన్ని పరిష్కరిస్తారని చెప్పి ఈ ఈ మీడియా ముందు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు చెప్పు.
నా పేరు పుల్లాయ గౌడ్, గాజులపేట. నా పోయినసారి ఎమ్మెల్యే గారు చెప్పినాము, మినిస్టర్ గారు చెప్పినాము, శ్రీనివాస్ గారు చెప్పినాము, మేము భరోసా తీసుకున్నాం, ఆయనకు రిపోర్ట్ కూడా తెచ్చినాము. మన సిఐ మేడం గారు కూడా ఈ ఫ్యాక్టరీ బంద్ చేస్తాం మాకు ఆఫీస్ దాకా వెళ్ళిపోయినాం. అప్పుడు కూడా సిఐ గారు కూడా మేము తాళం వేసి పోతాము, మీరు వెళ్ళిపోరు అంటున్నారు. సార్ కూడా సార్ కూడా మాట కూడా మేము వింటున్నాము. ఇప్పుడు మనం వచ్చి మన ఎమ్మెల్యే గారు జిఎంఆర్ కూడా మనం వచ్చి ఈ ఫ్యాక్టరీ బంద్ చేస్తాం ఊళ్ళో హామీ ఇచ్చిపోయారు. సార్ వచ్చిన తర్వాత మేము ఏదైనా కూర్చున్నాం. అదే మాకు ఎమ్మెల్యే ప్రజలకు మా అభిమానం అభిమానం ఊరి మీద అభిమానాన్ని మాకు మంచి పద్ధతిలో మాకు చెప్పండి, మీకు మేము చెప్తున్నాం, మేము కోరుతున్నాం.
ఓకే, ఇంకెవరన్నా మాట్లాడతారా? తీసుకుంటా తీసుకుంటా.